నమస్తే, బీఆర్కే Bhakthi ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ Anantha Lakshmi అమ్మ ఉన్నారు. అమ్మని అడిగి మనకున్న సందేహాన్ని నివృత్తి చేసుకుందాం. నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, శ్రీకృష్ణుడి విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకోవచ్చా? పెట్టుకుంటే ఎలాంటి విగ్రహం, అంటే ఏ వస్తువుతో చేసిన విగ్రహాన్ని ఇంట్లో పెట్టుకోవాలి?
ఏ వస్తువుతో అయినా అది కృష్ణుడి విగ్రహాన్ని తప్పనిసరిగా పెట్టుకోవచ్చు.
అమ్మా
మీరు ఏ వస్తువుతో చేసింది పెట్టుకోవాలి అని అడగడంలోనే పెట్టుకోవాలి అన్న ఉద్దేశం, పెట్టుకోవచ్చు అన్న భావన రెండు ఉన్నాయి కదా.
అవును,
తప్పనిసరిగా ఇంట్లో కృష్ణ విగ్రహం ఉండవచ్చు.
ఓకే
అయితే ఏ వస్తువుతో చేసింది అని అడిగారే, అది మీరు ఎక్కడ పెడతారని దాన్ని బట్టి ఉంటుంది.
ఓకే.
దేవుడి దగ్గర పెట్టుకునేట్టయితే వేరు, ఇంట్లో అలంకారంగా పెట్టుకునేట్టయితే వేరు. దేవుడి దగ్గర పెట్టుకునేప్పుడు ఎలా పెట్టుకోవాలి?
పంచలోహ.
పంచలోహాలు పెట్టుకోవాలి.
ఓకే.
పంచలోహాలు కూడా మాకు ఖరీదుగా ఉన్నాయి అని అనిపిస్తే ఇత్తడి పెట్టుకోవచ్చు.
ఇప్పుడు మామూలుగా దేవుడి విగ్రహాల్లో మనం హైట్ అనుకుంటాం.
అదే అది ఎంత ఉంటుందంటే, నిత్యకృత్యంలో మనం ఏదో పాలో పండో నైవేద్యం పెట్టేటట్టయితే అంగుష్ట మాత్రం అంటారు. అంగుష్టం అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి కాదండోయ్, ఇక్కడి నుంచి కణుపు దాకా, ఇక్కడి నుంచి ఇక్కడ దాకా, అంటే గట్టిగా ఒక అంగుళం, అంతకన్నా తక్కువ ఉండడం శ్రేయస్కరం.
ఒక ఇంచు. ఓకే.
అంతటి విగ్రహం గనక పెట్టుకున్నట్టయితే మనం నిత్యం ఇంట్లో పూజ చేసుకుని దీపం పెట్టుకుని పండు నైవేద్యం పెట్టుకుని సరిపోతుంది.
ఓకే
అంతకన్నా పెద్ద విగ్రహాలు, ఇదే కాదు ఏ విగ్రహమైనా అంతకన్నా పెద్దవి పెట్టుకున్నారనుకోండి, దానివల్ల ఎక్కువ పూజ చేయాల్సి ఉంటుంది, నివేదన చేయాల్సి ఉంటుంది, అన్నశాంతి చేయాల్సి ఉంటుంది.
ఓకే ఓకే. I think అంటే షోడశోపచారాలు కంపల్సరీ చేయాలంటారు.
ఇప్పుడు దీనికి కూడా చేస్తే మంచిది, కానీ అన్నశాంతి ఎక్కువ జరగాలి.
ఓకే. ఓహో.
ఇప్పుడు ఇంత అన్నం నైవేద్యం పెట్టి ఆ అన్నం అంతా ఇంట్లో ఎవరో ఒకళ్ళు తినాలి, వేరే ఇవ్వడం కాదు.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు తినాలి.
ఇంట్లో ఆ ఇంట్లో వాళ్ళే కాదు, బయట వాళ్ళైనా ఇంట్లో తినాలి.
ఓకే.
ఇంతమందికి అన్నం నైవేద్యం పెట్టేటట్టయితేనే విగ్రహం పెద్దది పెట్టుకోవాలి
ఓకే. అది పూజా గదిలో.
పూజ గదిలో.
కొందరు మామూలుగా ఇంట్లో రా అలంకారం.
విగ్రహాలు ఎక్కడైనా పెట్టుకున్న అలంకారంగా పెట్టుకునేట్టయితే దేంతో అయినా పెట్టుకోవచ్చండి. అలంకారానికి ఏముంది, మట్టి విగ్రహాలు పెట్టుకోవచ్చు. చాలామంది మనకు చూస్తూ ఉంటాం, ఆ కుండలు చేసేవాళ్ళే అద్భుతమైనటువంటి విగ్రహాలు చేసి దానికి రంగులు వేసి పెడతారు.
అవునమ్మా,
ఎంత జీవకళ ఉట్టిపడుతూ ఉంటాయో చెప్పలేం.
నిజంగా అమ్మ, మామూలు విగ్రహాలు చూసినా కూడా శ్రీకృష్ణ విగ్రహం తను ఎలా తయారు చేసినా అసలు ఆ గ్లోనెస్ కనిపిస్తుంది.
ఆయన జగన్మోహనత్వం, ఆ పేరు పెట్టేస్తే వచ్చేస్తుంది ఆయనకి. చాలా అందంగా ఉండకుండా ఉండడు. తప్పనిసరిగా దేంతో మట్టి విగ్రహం పెట్టుకోవచ్చు, పంచలోహాల విగ్రహం అంటే ధనవంతుల ఇళ్లలో పెట్టుకుంటారు, పంచలోహాల విగ్రహం పెట్టుకోవచ్చు.
అవును, కొందరికి
కానీ పంచలోహాల విగ్రహం పూజ దగ్గర, అదే అంత పెద్ద విగ్రహం పూజ దగ్గర పెట్టద్దు, అలంకారంగానే పెట్టుకోండి.
ఓకే
ఇష్టమైతే ఆ విగ్రహానికి ఓ పువ్వు పెడితే పెట్టండి, అంతేగాని ధూపదీప నైవేద్యాలు ఒకసారి మొదలు పెట్టారంటే మళ్ళీ కొనసాగించాలి.
ఓకే.
కొనసాగించాలంటే ఇంత నైవేద్యం అంత నైవేద్యం సరిపోదు. కనుక పంచలోహాలు పెట్టుకోవచ్చు, రాతి విగ్రహాలు కూడా పెట్టుకోవచ్చు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పెట్టుకోవచ్చు, మీ ఓపాన శక్తి ఏదైనా పెట్టుకోవచ్చు అలంకారప్రాయంగా.
ఓకే. అంటే అలా శ్రీకృష్ణుడు ప్రేమకు గుర్తుగా అందరూ భావిస్తూ ఉంటారు. విగ్రహాల్ని బెడ్రూమ్లో కూడా పెట్టుకోవచ్చు అంటారా?
అసలు దేవుడి విగ్రహం బెడ్రూమ్లో పెట్టుకోకూడదని ఎవరు చెప్పారండి?
అందరూ మహాపాపం అని అంటూ ఉంటారు.
ఎవరు చెప్పారు? భగవంతుడు ఎక్కడ లేడు? ఒక విగ్రహంలో మాత్రమే కాదు కదా, విగ్రహంలో కూడా ఉన్నాడు. అర్థమైందా?
ఫైన్. అవునమ్మా.
అర్థం చే విగ్రహంలో కూడా ఉన్నాడు. నిద్రపోయేటప్పుడు కృష్ణుడి విగ్రహం చూసి పడుకోవడం, లేవంగానే కృష్ణుడి విగ్రహం చూడడం ఎంత ఆనందంగా ఉంటుంది.
అవునమ్మా. కరెక్ట్.
అంచేత ప్రశాంతంగా ఉంటుంది. పడుకునేటప్పుడు పీడకలలు రాకుండా, చెడు ఆలోచనలు రాకుండా ప్రశాంతంగా హాయిగా నిద్ర కూడా మనకి సమాధి స్థితి అనిపించాలంటే ఇష్టదైవం విగ్రహం, విగ్రహము ఛాయాచిత్రము అంటే ఫోటోనో ఏదో ఒకటి అక్కడ ఉంటే దానివల్ల ప్రశాంతత ఉంటుంది.
ఫోటోలు. ఓకే.
తర్వాత ఒక రూపురేఖలు ఏవైతే పెడతామో విగ్రహంలో కానీ ఒక ఫోటోలో కానీ వాటి నుండి తప్పనిసరిగా ఇంతో అంతో వైబ్రేషన్స్ వస్తాయి.
కంపల్సరీ.
ఆ వచ్చినటువంటి వైబ్రేషన్స్ పాజిటివ్గా ఉంటాయి, హాయిగా నిద్రపోతాం. పడగదులు పట్టుకోకూడదని ఎవరు చెప్పారో నాకు ఎప్పటికీ తెలియదు, ఇప్పటికీ ఆశ్చర్యం.
అంటే కొంతమందికి ఉన్న అనుమానం ఏంటంటే పడక గదంటే భార్యాభర్తలు ఆ ఉద్దేశంతోనంటారు.
అదే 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 భగవంతుడికి తెలియదా? ఒక చిన్న కథ చెప్తారు కదా, ఎవరు చూడకుండా ఇది తినిరండి అని ఒక క్లాసులో పిల్లలకి అందరికి ఒక ఉపాధ్యాయుడు ఇస్తే అందరూ నేను అక్కడ తిన్నా ఇక్కడ తిన్నాను అన్నారట. ఓ కుర్రాడు ఏం తినకుండా వచ్చాట. ఏమిట్రా అంటే అన్ని చోట్ల దేవుడు ఉన్నాడు కదా, నేను ఎక్కడ చూసి ఎక్కడికి వెళ్ళినా దేవుడు కనపడుతున్నాడు, యా చూ దేవుడు చూడకుండా ఎట్లా తింటాను అని చెప్పట. అంటే సర్వాంతర్యామి అన్న సంగతిని వాడు గమనించాడు.
ఫైన్.
కనుక సర్వాంతర్యామైనటువంటి భగవంతుడు మనం చేసే చేష్టలు చూస్తూనే ఉంటాడు. ఆయన చూడలేదు అని అనుకోకూడదు.
నైస్.
ఫోటో వెనక్కి తిప్పి మనకు సినిమాల్లో చూపించినట్టు చెడ్డ పనులు చేసేటప్పుడు ఫోటో వెనక్కి తిప్పి చేయడం ఇలాంటివన్నీ కుళ్ళు జోకులు,
అమ్మా కరెక్ట్ చెప్పారమ్మా.
కుళ్ళు జోకులు మామూలుగా. ఆయన వెనక్కి తిప్పితే చూడలేడా? ఆ ఫోటో వెనక్కి తిప్పితే చూడలేని వాడు దేవుడు ఏమిటి అసలు?
కరెక్ట్ అమ్మా.
సర్వాంతర్యామిగా ఉంటాడు. మనం చేసే ప్రతి చేష్ట చూస్తూనే ఉంటాడు. కాకపోతే మనకి దృష్టి కేంద్రీకరణ కోసం ఒక ఫోటో కానీ ఒక బొమ్మ కానీ ఉంటుంది తప్ప ఆయన ఎక్కడైనా ఉంటాడండి.
ఫైన్. అలాగే శ్రీకృష్ణుడి విగ్రహంలో నెమలిక పెడతా ఉంటాం, అది దేనికి సంకేతంగా భావించవచ్చు?
అవునండి. దేనికి సంకేతం అంటే మామూలుగా కనుక చూసినట్టయితే ఆ కృష్ణుడు జనముద్దు బిడ్డ.
అవునమ్మా.
అసలు యశోద దగ్గర ఉన్నదే తక్కువ. ఒకళ్ళ చేతులు మించి ఒకళ్ళ చేతులు మించి ఎత్తు చేతుల బిడ్డ అంటారు.
అవును.
ఒకళ్ళు ఎత్తుకుంటే దింపేది లేదు, ఇంకోళ్ళు ఎత్తుకుంటూ అట్లా ఎత్తుకుంటూ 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 పెరిగాడు. అందువల్ల దిష్టి తగులుతుందని చెప్పి అందులో కొన్ని పనులు చేశాక దిష్టి తగలక తప్పదు కదండి.
అవునండి. అన్ని చేసే
పదిహేడు రోజుల పిల్లవాడు పూతనా సంహారం చేశాడు.
చేసి అవును.
చేస్తే ఎలా ఎలా ఉంది? పాలివ్వడానికి ఒక మామూలు స్త్రీలాగా వచ్చింది.
అవును
పాలు తాగేటప్పటికి పెద్ద కొండంత శరీరం, దాని మీద కూర్చుని ఆడుకుంటున్నాడు ఈ పిల్లాడు.
అవును.
చూసి మరి పిల్లలు వీళ్ళు భయపడ్డారు, పిల్లాడు భయపడి ఉంటాడని చెప్పి తీసుకెళ్లి దిష్టి తీశారు.
ఓకే. ఆ దిశ
ఎలా తీశారు? ఆవు కింద నుంచి అటు ఇటు నిలబడి ఇటు నుంచి ఒకళ్ళు అటిచ్చి అటు నుంచి ఒకళ్ళు ఇటిచ్చి ఆవు కింద నుంచి తీసుకుని ఆవు పంచె తన నెత్తిన జల్లి ఆవు తోకతో మొహాన కొట్టి ఇవన్నీ చేశారు. ఇలా ఎప్పుడు పడితే అప్పుడు అందరూ దిష్టి, ఏ పని చేసినా ఇదే చేసేవాళ్ళు వాళ్ళు.
అవునవును.
దృష్టి దోషం తగులుతుందని చెప్పి నెమళ్ళు అక్కడ బాగా తిరుగుతూ ఉంటాయి ఆ ప్రాంతం అంతా. ఇప్పటికి కూడా మీరు బృందావనం అది వెళ్ళినట్టయితే నెమళ్ళు మన ఇళ్లల్లో కోడి పిల్లలు తిరుగుతున్నట్టు తిరుగుతూ ఉంటాయి.
మధుర.
అలాంటి నెమలి ఏకోటి పెట్టేది పిల్లాడికి దిష్టి తగలకుండా ఉండడానికి.
ఓకే. అంటే నేను విన్నది ఏంటంటే నెమలి బ్రహ్మచారిత్యానికి అది అని చెప్పి ఆ సంకేతంగా.
ఇంకోటి, అసలు ఆయన దాన్ని వాళ్ళ అమ్మకు అటువంటి భావన ఎందుకు కలిగించాడు? కోడికి పెట్టచ్చుగా, ఇంకేదన్నా పెట్టచ్చుగా.
అవును అవును
ఇంకొక అడవిలో రకరకాల పికిలి పిట్టలు ఈకలు ఎంత అందంగా ఉంటాయి రంగురంగుల్లో.
అవునవును.
తర్వాత మనకి నీలం రంగులో ఉంటాయి పిట్టలు, వాటి ఈకలు అందంగా ఉంటాయి, పెట్టచ్చు కదా. ఇవెందుకు పెట్టాలన్న ఆలోచన కలిగిందంటే సృష్టిలో ఉన్నటువంటి అన్ని రంగులు నెమలి పింఛంలో ఉన్నాయి.
ఓకే.
ఈ ఒక రంగు పేరు చెప్పండి నెమలి పింఛంలో లేనిది చూపించండి.
ఓకే, విబ్జిఆర్ మొత్తం ఉంటాయి అయితే.
VIBGYOR with combination dull and bright and చమక్ చమక్ అన్ని అన్ని షేడ్స్ ఉంటాయి, మొత్తం అన్ని షేడ్స్ ఉంటాయి.
ఎవ్రీథింగ్. ఓకే.
పైగా దాంట్లో ఉన్నటువంటి ఆకర్షణ ఒకటి ఉంటుంది. ఈ ఆకర్షణ కారణంగా జనులని తన వైపుకు ఆకర్షించుకుని మరోవైపుకు వాళ్లకు దృష్టి మళ్ళకుండా ఉండడానికి ఆయన నెమలి పింఛం ధరించాడు అని చెప్పి చెప్తారనమాట. అది కారణం. ఇంకొక సంగతి గుర్తుపెట్టుకోవాల్సింది, చాలామంది చేసే పొరపాటు ఏమిటంటే బృందావనం నుంచి మధురకు వచ్చేసిన తర్వాత వాళ్ళ అమ్మ లేదుగా దిష్టి తీయడానికి, నెమలి పింఛం పెట్టుకోలే కృష్ణుడు.
అవునమ్మా. ఓహో, అంటే అక్కడ ఉన్నంత వరకే బృందావనం.
అక్కడున్నంత వరకే బాలకృష్ణుడికే ఉంటుంది నెమలి పింఛం.
ఓకే.
తర్వాత చేతిలో మురళి కూడా అక్కడే వదిలేసి వచ్చాడు. మనకి సినిమాల్లో ఒక బఫూన్ చేతిలో ఒక బ్యాటన్ పట్టుకున్నట్టు, ఒక కర్ర పట్టుకున్నట్టు కృష్ణుడి చేతిలో ఒక మురళి పెట్టినట్టు ఉంటుంది.
<laughs> మురళి.
కాదు, మురళి నెమలి పింఛం రెండు బృందావనంలో బృందావనంలో ఉన్నప్పుడే ఆయనకున్నాయి.
ఫైన్, బాగుంది. ఓకే అమ్మా, నైస్. ఇంకోటి అంటే శ్రీకృష్ణుని తత్వంలోనే శ్రీకృష్ణుడికి పదహారు వేల మంది గోపికలు అంటారు, అది ఎంతవరకు నిజం? అంటే అంతమంది తన భార్యలు అనుకోవచ్చా? ఎవరు అసలు వాళ్ళు?
గోపికలు వేరు, కృష్ణుడి భార్యలు వేరు. కృష్ణుడికి భార్యలు పదహారు వేల నూట ఎనిమిది మంది. ఎనిమిది మంది అష్టమహిషులు రుక్మిణితో ప్రారంభించుకుని, ఆ అష్టమహిషులు కాక నరకాసురుడి చెరసాలలో ఉన్నటువంటి పదహారు వేల వంద మంది రాజకుమార్తెలు ఎవరైతే ఉన్నారో వాడు రాజకుమారులని రాజకుమార్తెలని అందరినీ బందీలుగా పెట్టాడు కదా వాడు.
అవును, బందీలుగా ఉన్న వాళ్ళందరూ. ఓకే.
వాళ్ళందరినీ విడిపించినప్పుడు రాజకుమారులు వెళ్ళిపోయారు.
రాజకుమార్తెలు వెడితే నరకాసురుడు లాంటి రాక్షసుడి దగ్గర ఉన్న వాళ్ళని ఎవరు పెళ్లి చేసుకుంటారండి? రాక్షస గుణం ఏమిటి? ఆడవాళ్ళని సరిగ్గా ఉండనిస్తారా అని అనుమానం.
చరచుడు చరచుడు అవునమ్మా.
పాపం వాడు ఏం చేయలేదు, ఎందుకంటే వాడు కన్యల్ని మాత్రమే బలిద్దాం అనుకున్నాడు.
ఓకే, బలి కోసం తీసుకెళ్ళాలి తప్ప తన వాడు.
బలి కోసం, పెళ్లి కోసం కాదు, బలి కోసం తీసుకెళ్ళాడు.
ఓకే.
ఈ రాజకుమారులని రాజకుమార్తెలను అందరినీ ఒక్కసారి ఎన్నో వేల మందినో బలి ఇచ్చేస్తే వీడు శాశ్వతంగా బతికుంటాడట వీళ్ళందరూ ఆయుష్తో.
ఓహో.
అది దుర్మార్గం, అదే కదా.
<laughs> ఓకే.
అయితే ఈ పదహారు వేల వంద మంది రాజకుమార్తెలు అనుమానాస్పదమే కదా, ఇలాంటి రాక్షసుడి దగ్గర ఉంటే వాళ్ళు పవిత్రంగా ఉన్నారని చెప్పుకోవడానికి. అది ఒక కారణమైతే, అసలు వాళ్ళందరికీ కృష్ణుడు చూడగానే అందరికీ ఒక్కసారిగా ఆయన్ని వివాహం చేసుకోవాలన్న కోరిక వచ్చిందట.
మరి అంతా
అడిగారట. అడిగితే ముందర వాళ్ళ రా వాళ్ళ నగరాలకు వెళ్ళదలుచుకోవాలి వాళ్ళు. అందుకే వీళ్ళందరినీ ఓడ ఎక్కించి, ఎక్కడిది కామాఖ్య, అక్కడ ఒరిస్ అస్సాం, అస్సాం నుంచి ఓడ ఎక్కించి ఇట్లా తిప్పి ఇట్లా తిరిగి ఇట్లా తిరిగి భూమికి ఇటు చివరికి ఇటు ద్వారకకి పంపించాడు.
ఓకే.
దేవకీదేవి అంతఃపురంలో ఉంచాడు వాళ్ళని. వాళ్ళుంటే దే దేవకీదేవి మిగిలినటువంటి పచ్చ పక్కన సత్యభామ ఉందిగా అప్పుడు యుద్ధం చేసినప్పుడు సత్యభామదేవి కూడా అనుమతిస్తే అందరినీ ఒకే ముహూర్తంలో వివాహం చేసుకున్నాడు.
అవునమ్మా.
ఈ పదహారు వేల నూట ఎనిమిది మంది రాజకుమార్తెలే కానీ గోపికలు కారు. గోపికలకి కృష్ణుడికి ఎటువంటి శారీరక సంబంధం లేదు.
ఓకే.
బృందావనం నుంచి కృష్ణుడు వచ్చేటప్పటికి ఎనిమిదేళ్ల వయస్సు వాడు. ఎనిమిదేళ్ల కుర్రవాడికి ఇటువంటి ఇటువంటి సంబంధం అంటగట్టామంటే మన దృష్టి ఎంత దరిద్రమో ఆలోచించుకోవాలి
ఆలోచించిన ఆలోచించిన పాపమే అది.
కదా.
ఎగ్జాక్ట్.
అంతే తప్ప అస్సలు ఎనిమిదేళ్లకైనా మా మధురా నగరానికి వచ్చేస్తే సరే, భాగవతంలో ఏడేళ్ల తర్వాత అంటే ఎనిమిదేళ్ళు అని అనుకున్నాం. హరివంశంలో మాత్రం కృష్ణుడికి పదకొండేళ్ళు, బలరాముడికి పన్నెండేళ్ళు అని చెప్పారు.
అవును.
పోని పదకొండేళ్ల కుర్రాడు అనుకుందాం,
అయినా అంతమంది
అదే కదా. పదకొండేళ్ల కుర్రాడికి స్త్రీ సంబంధం ఎలా ఉంటుందండి? ఉండదు కదా. కనుక అటువంటిదేమీ లేదు. పైగా ఈ గోపికలందరూ కృష్ణుణ్ణి తమ ప్రాణేశ్వరుడుగా భావించారు కానీ శరీరానికి అధిపతిగా భావించలే.
ఇక సంబంధం.
వాళ్ళకి ఎంతగా కృష్ణుడి యొక్క స్పర్శ కలిగిందంటే భర్తలో కృష్ణుని చూసుకున్నారు, పిల్లల్లో కృష్ణుని చూశారు, అత్తగారిలో కృష్ణుని చూశారు. అది ఇట్లా ఒకళ్ళకొకళ్ళు ఒకళ్ళకొకళ్ళు అంతగా కృష్ణుడి గురించి ధ్యానం చేసి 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 కృష్ణుడు తప్ప మరొకటి లేనట్టుగా అయ్యారు వాళ్ళు. మళ్ళీ బృందావనానికి ఎప్పుడు వెళ్ళాడు తెలుసా కృష్ణుడు? భారత యుద్ధం అయిపోయాక, అంటే సుమారుగా వందేళ్ళు దాటిపోయింది.
ఓకే.
ఆ వయసులో వెళ్ళాడు. మరి ఆ వయసు తర్వాత కానీ పోనీ పదకొండేళ్ళు అనుకుందాం, పదకొండేళ్ల ముందు కానీ లోకంలో అనుకునేటటువంటి సంబంధం ఉండేటటువంటి అవకాశం ఉందా?
<chuckles> ఇప్పుడు ముందుగానే లేదు. లేదు.
నోటికొచ్చినట్టు మాట్లాడతారు. పైగా వీళ్ళందరూ ఎంతమంది, ఒక గోపికలే కాదు, గోపకులే కాదు, గోవులే కాదు, అక్కడున్న చెట్లే కాదు, అక్కడున్న రాళ్లే కాదు, అక్కడ ఉన్న ఇసుక రేణువులే కాదు, వీళ్ళందరూ కూడా పూర్వకల్పాలలో పూర్వయుగాలలో కృష్ణ స్పర్శ కావాలని కోరుకున్నటువంటి వాళ్ళు.
కోరుకునేవారు.
అక్కడ వాళ్ళ వాళ్ళ అర్హతల్ని బట్టి చెట్లుగా, పుట్టలుగా, రాళ్ళుగా, రప్పలుగా ఇలా అవతరించడం జరిగింది. వీళ్ళందరి చరిత్రలు మనకు దొరుకుతాయి, ఎవరెవరు అక్కడ ఎలా తయారయ్యారు అన్నది.
ఫైన్. చాలా నైస్, చాలా మంచి విశ్లేషణ అమ్మ. అంటే ఎంతో మందికి కృష్ణుని మీద ఎన్నో అనుమానాలు,
దురభిప్రాయాలు, అపోహలు.
అవి అపోహలు ఇవన్నీ తొలగించారు. అలాగే ఇంట్లో కృష్ణుని విగ్రహం చక్కగా పెట్టుకొని చక్కగా ఆరాధించమని తెలియజేశారు.